హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు ఉన్నాయండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఈ ఒక చెట్టే చూశారండి, ఇది పాలకూర. ఒకే చెట్టు అండి. ఒకే చెట్టుకు ఎంత పాలకూర ఉందో చూడొచ్చు మీరు. నేను అక్కడక్కడ నాటుతానండి. నాటిన వాటిలలో ఇగ చూడు, పైపు కూడా తగిలి ఇట్లా ఇరిగిపోయింది. కానీ ఈ ఒక చెట్టుకే పాలకూర ఎంత వచ్చిందో చూడండి. పావు కిలంత పాలకూర ఒకే చెట్టుకు వచ్చింది. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఈరోజు నా కాలీఫ్లవర్ తోట చూపిస్తానండి మీకు. చూసారా, ఇది చిన్న బుడ్డి కాలీఫ్లవర్ ఇప్పుడే వస్తుంది చూడండి. కొంచెం ఇసుంట జరిగితే ఇక్కడ క్యాబేజీ పెట్టాను. ఇగో చూడండి, ఈడ ఒక క్యాలీఫ్లవర్ కేజీ దానికి ఉందండి. చూడండి, దీన్ని మాత్రం మనం కట్ చేసుకోవచ్చు. మనకు పురుగు మచ్చ లేకుంటే ఎంత హెల్దీగా క్యాలీఫ్లవర్లు వస్తున్నాయో చూడండి. ఇంకో ఇక్కడ క్యాబేజ్ కూడా రెడీ అయింది. కానీ ఇది ఒక నాలుగు రోజులు ఉంచుతాను, ఎందుకంటే క్యాలీఫ్లవర్లకు అంత చీడ చీడ పురుగు వస్తుందని అందరూ అంటుర్రు. కాబట్టి మీకు మాత్రం నా క్యాలీఫ్లవర్ తోటను చూపించాలని ఆశతో చూపిస్తున్నాండి. ఈ కూలర్ టబ్బులో నాలుగు పెట్టానండి. చూసారా, నాలుగు ఐదు మొక్కలు పెట్టాను. ఇగో చూడండి క్యాలీఫ్లవర్లు ఎలా వచ్చాయో, పురుగు మచ్చ లేకుండా చాలా హెల్దీగా వచ్చాయి చూడండి. అవి అయిపోయేసరికి మళ్ళీ ఇవి అందుకుంటాయి. ఇంకా వీటికి ఇంకా ఫ్లవర్స్ రాలేదు, ఇప్పుడు బుడ్డి ఫ్లవర్స్ వస్తుంది చూడొచ్చు. చూసారా ఎంత బుడ్డి ఫ్లవర్స్ వచ్చాదో. రైతులే పండియాల్సిన అవసరం లేదండి, మనం కూడా మిద్దె తోట రైతులమే కదా. మనకు గాయకుంటే వాళ్ళకి ఎట్లా కాస్తాయండి, మనం కూడా రైతులమే కదా. అక్కడే కాదండి, ఈ కూలర్ టబ్లో ఉన్నాయి. నేను ఒకటే ఇరవై మొక్కలు పెట్టుకున్నానండి నేను క్యాలీఫ్లవర్స్. చూసారా చిన్న చిన్నగా ఎలా వస్తున్నాయో. ఈ పెద్ద అయినవి తీసేస్తే మనకు ఉన్నాయి కూడా మంచిగా మనకు కాయలు అనేది వస్తాయి. ఇందులో కూడా ఇగో క్యాబేజ్ రెడీ అయిందండి. చూడండి ఎన్ని క్యాలీఫ్లవర్స్ వచ్చాయో. ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసుకుందాం. అక్కడే కాదండి, ఇగో ఈ కూలర్ టబ్లో కూడా నేను మూడు మొక్కలు పెట్టాను. రెండు అందరికీ నేను మొక్కలు కూడా సేల్ చేస్తానండి. అందరికీ ఇయ్యంగా మిగిలిపోయిన ఇరిగిపోయిన మొక్కలే నేను నాటాను. కానీ మనకు మాత్రం కాయలు అనేది బాగానే వస్తున్నాయి. చూడండి మీరు, చూడండి ఎన్ని వచ్చాయో నా కాలీఫ్లవర్ల తోటలు చూశారు కదా మీరంతా. ఇప్పుడు అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం అండి. మన దగ్గర కొన్ని రకాల కూరగాయలు కూడా ఉన్నాయి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూసారు కదండి, ఈ క్యాలీఫ్లవర్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది తీసేస్తేనే మళ్ళీ మనకు ఉన్న చెట్లు కూడా పెద్దగా అయితే ఒక చెట్టుకు ఒకటే క్యాలీఫ్లవర్ వస్తుందండి. అందువల్ల నేనైతే ఒకటి తీసేస్తున్నా. తర్వాత ఏమంటే ఈ చెట్టు కూడా తీసేస్తున్నాండి. చూడండి, ఇగో ఈ చెట్టు కూడా తీసేస్తున్నా. తీసేస్తేనే ఇక ఉన్న చెట్లు కూడా ఇవి బలంగా పెద్దగా వస్తాయండి. చూడండి క్యాబేజీ కూడా పెద్దగా అయింది, కానీ ఇంకా నాలుగు రోజులు ఉంచుదామండి. అర్థమైంది. ఇంకో ఇక్కడ చూడండి క్యాలీఫ్లవర్ ఎంత పెద్దగా ఉందో, ఇది కూడా కట్ చేస్తున్నా. మా సార్ అంటుండు అరటి చెట్టు లైఫ్ దీని లైఫ్ ఒకటేనా అని అడుగుతుండండి. అవునని చెప్తున్నా.
చూడండి ఎంత చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇక ఈ చెట్లు ఇట్లా తీసేసినాం అనుకోండి, ఉన్న చెట్లకు కూడా బలం వస్తుంది. అందువల్ల నేనైతే ఈ చెట్లను తీస్తున్నా. తీసి ఇగో ఇట్లా వేరే చెట్టు మొదట్లో ఇట్లా వేస్తున్నాండి. మనకు మల్చింగ్ లాగా ఉంటుంది, ఎరువు కూడా అవుతుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క, దాంట్లో మల్చింగ్ లాగా అయిద్దని నేనైతే ఇందులో వేసాను. ఇక ఉన్న చెట్లకైతే ఇగో ఈ క్యాబేజ్ ఉంది, ఇందులో క్యాబేజీలు రెండు ఉన్నాయండి. ఇగో క్యాలీఫ్లవర్లు ఇంకా మూడు ఉన్నాయి. ఇవి ఇప్పుడు చిన్నగా ఉన్నాయండి. ఇది బాహుబలి ముల్లంగి చూశారండి, ఎంతెంత లావు ఉన్నాయో ఈ ముల్లంగి చూడండి, ఎంత లావు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి మాత్రం తీసేస్తున్నాండి. చూడండి ఎంత లావు ఉన్నాయో ముల్లంగి. సాంబార్లకైతే అని తీస్తున్నాండి. ఇప్పుడైతే ఒక నాలుగు తీస్తున్నా. మొన్న మూడైతే మొన్న మూడు తీసానండి. మూడు తీసి సాంబార్లు వేసాము, మస్తు టేస్ట్ ఉంది. ఈ ఆకులు మాత్రం పప్పులో కూడా వేసుకోవచ్చండి, పప్పులో వేసుకోవచ్చు, మనం జ్యూస్ చేసుకున్న కూడా తాగొచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నాలుగు ముల్లంగిలు మాత్రం ఇప్పుడు తీసిన, మొన్న ఒక మూడు తీసానండి. చూసారు కదా, ఒక కూలర్ టబ్బులో మనకు పది పది పదిహేను ముల్లంగిలు వస్తున్నాయి. ఎంతెంతలా ఉన్నాయో చూడవచ్చు. ఈ రెడ్ ఇక్కడ బీరకాయ చూశారండి. ఈ సీజన్లో కూడా మనకు బీరకాయలు ఎంత హెల్దీగా ఎంత పొడవు వస్తున్నాయో. ఈ బీరకాయను కూడా హార్వెస్ట్ చేస్తున్నాండి. ఇక్కడ వైట్ కాకరకాయలు చూశారండి. ఈ వైట్ నాటు కాకరకాయలు ఇంతే ఉంటాయండి. ఇవి మాత్రం ఒక రెండు వచ్చాయి. నాటు కాకరకాయలు చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవి చిట్టి కాకరకాయలు అండి. ఈ చిట్టి కాకరకాయలు కూడా కట్ చేస్తున్నా. ఒక రెండు ఉన్నాయి, మా సార్ మందం కూర అయితే అని కట్ చేస్తున్నాండి. చూడండి, ఇవి ఒక వెరైటీ చిట్టి కాకరకాయలు. అక్కడ చూసిన కాకరకాయలు ఒక రకం అండి, ఈ కాకరకాయలు ఒక రకం. చూడండి మీరు. ఇది సెవెన్ ఫీట్ సోర అండి. చూసారా ఎంత పొడవు ఉందో, సెవెన్ ఫీట్ సోర చూడండి మీరు. ఏడు ఫీట్ల పొడవు ఉందండి సొరకాయ. ఇగో ఇక్కడి నుంచి ఇంత పొడవు ఉంది, మీరు చూడొచ్చు ఈ సొరకాయని. మా సార్ పట్టుకుండు, నేను మాత్రం వీడియో చేస్తున్నా. ఈ కాయకు మాత్రం చూడండి ఎంత పొడవు ఉందో. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ సెవెన్ ఫీట్ సోరను కూడా హార్వెస్ట్ చేస్తున్నాండి. సెవెన్ ఫీట్ సోర విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అమ్మ బాబాయ్ ఇల్లా చూసారా గలగలగల అంటున్నాయి. ఇక్కడ నాటు దొండకాయలండి, మీకు తెలుసు కదా మనది నాటు దొండకాయల చెట్టు అని. కాయలు చూడండి ఎలా వచ్చాయో. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని వస్తాయి. సాంబార్ మందం అన్నీ కట్ చేస్తున్నా.
ఇక్కడ బీరకాయ ఉందండి, దీన్ని కట్ చేస్తున్నా, చిన్న బీరకాయ. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రీన్ సారాల వంకాయ. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ, అసలు అమోహం అమృతం కూడా అనుకోవచ్చు. ఇగో ఈ వంకాయలు కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి, చూసారా. ఈ వంకాయలన్నీ కట్ చేస్తున్నా. ఇక మా పాపకు తీసుకుపోదామని కట్ చేస్తున్నాండి నేనైతే ఈ వంకాయలు. ఇక ఈ ఒక్క పిందె ఉంది, ఈ పిందెను కూడా కట్ చేస్తున్నా. ఇది నల్ల వంకాయలండి, చూసారా ఎంత పొడవు ఉన్నాయో, చాలా పొడవు ఉంటాయండి మా దగ్గర బ్లాక్ వంకాయలు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ వంకాయలు. ఉన్నాయి కానీ ఉండని పిందెలు. ఇక్కడ లాంగ్ పొట్లు ఉందండి, ఇంకో చూసారా చాలా హైట్ ఉంది. దీన్ని తెంపుతున్నా, తెంపి ఉంచుతానండి. ఇంకో చూడండి లాంగ్ పొట్ల. ఇది గ్రీన్ లాంగ్ ఈడొకటి ఉంది, అగో అక్కడ ఒకటి ఉంది, ఇంకో ఈడ, ఇంకో ఈడ చూసారా ఎన్ని ఉన్నాయో పొట్లకాయలు. వరుసన వరుసన నాలుగైదు పొట్లకాయలు ఉన్నాయండి. ఇగో అక్కడ ఒకటే, ఇంకో ఇది రెండు చూడండి, ఇగో ఇది మూడు, ఇది నాలుగు, ఇక్కడ ఒకటి ఐదు, ఇంకో ఇది ఒకటి ఆరు అండి. ఆరు ఆరు వచ్చాయండి మనకు పొట్లకాయలు. కానీ ఒక రెండు మాత్రం ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే చూడండి ఇవి ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. గ్రీన్ సారాల పిచ్చుక పొట్ల చూడండి, రెండు అయితే తెంపేసిన. ఇవన్నీ మాత్రం నాలుగు మంచి హెల్దీగా ఉన్నాయి కదండి. ఇట్లా హెల్దీగా ఉన్నాయి విత్తనాలకు ఉంచుకుంటేనే విత్తన జర్మినేషన్ అనేది బాగుంటాయండి. అందువల్ల ఇవి మాత్రం విత్తనాలకు వదిలేస్తున్నా. ఇది మీడియం పిచ్చుక పొట్ల అండి, చూసారా పొ చింటి పొట్టి పిచ్చుక పొట్ల. ఇది ఎప్పటి నుంచో ఉన్న విత్తనం అండి, కానీ ఇప్పుడైతే మనకు వచ్చింది ఇది. చూడండి ఎంత లేతగా ఉంటుందోనండి ఈ కాయ, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా ఈ పిచ్చుక పొట్ల. ఈ విత్తనం కూడా చాలా అరుదు అండి, అరుదైన విత్తనం ఇది. మన దగ్గర ఈ విత్తనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇగో ఈ పాలకూరనంతా కట్ చేస్తున్నాండి, చూసారా పెద్ద పెద్ద ఆకులన్నీ కట్ చేస్తున్నా. మొత్తం కట్ చేస్తే బాగుంటుంది. చైనా కట్ చేస్తుంటే మళ్ళీ చిగురు వస్తుంది.
చూడండి ఒక్క చెట్టుకే ఎంత పాలకూర వచ్చిందో. ఒక పా ఇక్కడ కూడా ఒక పాలకూర మొక్క ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇట్లా కట్ చేసుకుంటేనే మనకు పాలకూర అనేది హెల్దీగా వస్తుంది. పెరుగు తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. లేతగా ఉంది కదా, కొంచెం కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా పెరుగు తోటకూర అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ విత్తనాల కోసం అండి ఎల్లో మిర్చి చూసారా, ఇవన్నీ తెంపేస్తున్నా. ఇక్కడ నేతి బీరకాయ ఉందండి, ఎండిపోయింది. ఇగో ఇది విత్తనాల కోసమేను. చూడండి ఈ బీరకాయ మూడు ఫీట్లు ఉంటుందండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది గ్రీన్ నేతి బీరకాయ చూడండి, మూడు ఫీట్లు. అమ్మ బాబాయ్ ఎంత గట్టిగా ఉంది, పెద్ద కత్తెర కూడా దిగట్లేగా. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదే కదండి. ఇగో ఈ ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి నేతి బీరకాయలు. ఇవన్నీ విత్తనాల కోసమేనండి, ఎందుకంటే మనం స్టాల్ కూడా పెట్టి అమ్ముతున్నాం కదండి, అందువల్ల మనకు అక్కడ కూడా రైతులు కూడా తీసుకుంటున్నారు. అందువల్ల మనం విత్తనాలన్నీ సేల్కి పెడుతున్నాం కాబట్టి ఈ కాయలన్నీ మనం వదిలిపెట్టాము. ఇక చూడండి ఇక్కడ కూడా ఇంకోటి ఉంది, అక్కడ కూడా ఒకటి ఎండిపోయింది. చూశారు కదా ఎన్ని ఉంది. ఇక్కడ గోకరకాయలు చూశారండి, నాటు గోకరకాయలు ఎలా వచ్చాయో గుత్తులు గుత్తులుగా వచ్చాయి. చూడండి మీరు ఎట్లా కాసిందో, ఒక్కొక్క చెట్టు ఎర్రగా కాసింది. చెట్టు చూస్తే చిన్నగానే ఉంది, కాయలు చూస్తే బోలెడు ఉన్నాయండి. చూడండి మొదళ్ళ కాంచి కాయలే గుత్తులు గుత్తులు కాసినాయి. ఇది ఈ నాటు విత్తనం అండి, నాటు విత్తనాలు ఇలానే కాస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ విత్తనాలు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా కాసాయో చూడొచ్చు మీరు. ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసి మీకు చూంచుతానండి. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడొచ్చు. ఎందుకంటే ఈ కాయలు తెంపడానికి మనకు చాలా టైం పడుతుంది. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తానండి. ఇట్లా దూరం దూరం మొక్కలు పెట్టుకుంటే కాయలు అనేది బాగా వస్తాయండి. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. రెడ్ ముల్లంగి, నల్ల వంకాయలు, దొండకాయలు, ఎల్లో పచ్చిమిర్చి, గ్రీన్ వంకాయలు, క్యాలీఫ్లవర్, పాలకూర, తోటకూర, నేతి బీర త్రీ ఫీట్స్ అండి. గోరుచిక్కుళ్ళు, గ్రీన్ పిచ్చుక పొట్ల, వైట్ పిచ్చుక పొట్ల, బీరకాయ, లాంగు పొట్ల, తెల్ల కాకరకాయలు, చిట్టి కాకరకాయలు, సెవెన్ ఫీట్ సోర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీస్తున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.